గాయ్స్, మనకు వైటీ స్టూడియోలో ఒక Good News వచ్చింది. ఏంటిదంటే చాలా క్రియేటర్స్ ఇప్పుడు బిగినర్స్ కానీ కొత్త ఛానల్ పెట్టిన వాళ్ళు కానీ సో వాళ్ళకి మాత్రం వ్యూస్ బూమ్ అయిపోతాయి అన్నమాట. ఎలా బూమ్ అయిపోతాయి అంటే మీకు చూపిస్తాను, ఇక్కడ స్క్రీన్ కలర్ చూపిస్తా. ఏంటిదంటే ఆ నోటిఫికేషన్ వచ్చింది. ఆ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత దాన్ని చూస్తే ఎలా ఉంటది, సో ఎలా వ్యూస్ పెంచుకోవాలి, మొత్తానికి మనకు వైటీ స్టూడియో Good News అయితే చెప్పేసింది అనమాట. మీకు ఇక్కడ చూపిస్తాను, లైవ్ ప్రూఫ్ చూపిస్తాను. సో ఆ నోటిఫికేషన్ ఎందుకు వచ్చింది, ఎలా యూజ్ చేయాలి, అందులో ఏముంది మీకు మొత్తం డిక్లేర్ చూపిస్తాను. ఇక్కడ స్క్రీన్ కలర్ చూపిస్తా, చూసేయండి. సో అంతకుముందు ఎవరైనా ఫస్ట్ టైం వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కింద హైప్ వస్తే హైప్ కూడా చేసుకోండి అనమాట. అండ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మెంబర్షిప్ లో జాయిన్ కానీ జస్ట్ ఫిఫ్టీ నైన్ రూపీస్ ఉంటుంది. మా తరపు నుండి బెనిఫిట్స్ ఏంటంటే మా హోల్ టీం ఎవరైతే ఉంటారో సో మీకు ఫాలో అవుతారు, సో మా ఛానల్లో ప్రమోషన్ చేస్తారు అనమాట. అండ్ ఇంకొకటి one one nine rupees gold membership ఉంది. అది ఎందుకు అని అనుకుంటే సో కొన్ని వీడియోస్ అయితే అన్లాక్ చేసుకోవడానికి so one one nine rupees gold membership తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి. అండ్ ఇంకోటి ఫైవ్ డబల్ నైన్ మెంబర్షిప్ ఉందన్నమాట. ఫైవ్ డబల్ నైన్ మెంబర్షిప్ అంత ఎందుకు అని అనుకుంటే సో ఇక్కడ నా కాంటాక్ట్ నెంబర్ రివీల్ అవుతుంది. కాంటాక్ట్ నెంబర్ రివీల్ అయిపోయిన తర్వాత వాట్సాప్ లో చాట్ చేయొచ్చు, సో కాల్ చేయొచ్చు, అండ్ ఏదైనా డౌట్ ఉంటే అడగచ్చు, యూట్యూబ్ నుండి ఏదైనా డౌట్ ఉంటే అడగచ్చు అనమాట. అండ్ ఇంకా మీ ఛానల్కి గైడ్ చేస్తాను, ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేయాలి నేను మొత్తానికి గైడ్ చేసిన తర్వాత మీకు చెప్తాను. సో మీకు మానిటైజేషన్ అయ్యే వరకు మేము ఫాలో అవుతాం అనమాట. సో ఎవరైతే బిగినర్స్ ఉన్నారో వాళ్ళకి వ్యూస్ రాకుంటే ఈ ఫైవ్ డబల్ నైన్ మెంబర్షిప్ తీసుకోండి, తప్పకుండా మీకు సో మీ ఛానల్ గ్రో అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ మా టీం మొత్తం ఫాలో అవుతారు అనమాట. ఓకే, అండ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మెంబర్షిప్ తీసుకోవాలంటే తీసుకోవచ్చు, లేదా స్కిప్ చేసుకోవచ్చు. ఓకే, ఇక్కడ స్క్రీన్ కలర్ చూపిస్తా, చూసేయండి. చూడండి గాయ్స్, ఇక్కడ కొత్త ఛానల్ ఇది తెలుగు డైలీ ఎక్స్పెరిమెంట్ ఛానల్ కదా. ఓ my God, చూడండి టూ ఎయిటీ ఎయిట్ సబ్స్క్రైబర్స్ అయిపోయినారు. మనం ఏం చేద్దామంటే ఇక్కడ మనకు సో ఇక్కడ నోటిఫికేషన్ సింబల్ ఉందా, దీన్ని మీరు ఓపెన్ చేసుకోండి. ఎవరికైనా రాకుంటే సో మళ్ళీ చెప్తాను, సో వస్తుందా లేదా అనేది మళ్ళీ చెప్తాను. అండ్ ఇప్పుడు సో ఈ నోటిఫికేషన్ ఓకే చేస్తాను. ఇలా ఓకే చేస్తే చూడండి గాయ్స్, ఇక్కడ మనకు సో ఇక్కడ చూడండి new data story for you కనిపిస్తుంది చూడండి, మొత్తం చూడండి గాయ్స్, ఇక్కడ ఇదే నాకు నోటిఫికేషన్ వచ్చింది, కొత్త ఛానల్ అనమాట. ఎవరైతే బిగినర్స్ ఉన్నారో వాళ్ళకి చాలా చాలా ఉపయోగపడుతుంది. ఎందుకు మీరు ఇక్కడ వీడియో చూసిండ్రు అనుకోండి, మీకు ఒక థాట్ వస్తుంది అనమాట. సో మొత్తానికి థాట్ వస్తుంది, ఎలా వస్తుంది మీకు చూపిస్తా చూడండి గాయ్స్. ఇక్కడ ఏమంటున్నారు చూడండి గాయ్స్, ఇక్కడ new data story for you and top tips for you thumbnails అంటున్నారు అనమాట. చూడండి మీకు ఇక్కడ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. అండ్ ఇలా చూడండి ఫిఫ్టీన్ అవర్స్లోనే వచ్చేసింది అది. మీకు చూపించాను, మీకు చూపిస్తాను, మళ్ళీ చూపిస్తాను చూడండి. దీన్ని క్లిక్ చేస్తాను, ఫిఫ్టీన్ అవర్స్లోనే వచ్చింది చూడండి, ఎక్కువ రోజులు కాలేదు, ఫిఫ్టీన్ అవర్స్ వచ్చింది. దీన్ని క్లిక్ చేసి చూపిస్తాను చూడండి గాయస్. ఇక్కడ సో ఇక్కడ నాకు తమ్నేల్ చూసుకుంటే ట్వంటీ ఫోర్ సెకండ్స్లో షార్ట్ వైర్ అని తమ్నేల్ పెట్టా చూడండి. ఈ తమ్నేల్ ఏమంటున్నారు అంటే చూడండి, thumbnail help viewers choose you అంటున్నారు. సో ఈ తమ్నేల్ని చాలా చాలా చూజ్ చేస్తున్నారు, సెలెక్ట్ చేస్తున్నారు. సో అలా అయితే అంటున్నారు కాబట్టి సో ఇక్కడ చూడండి, let's see how your thumbnails are doing. చూడండి ఇంకా తమ్నేల్స్ అయితే ఇంకా మంచిగా వర్క్ అవుతున్నాయి అని చెప్తుంది. సో ఇక్కడ మీరు వీడియో ఎంత కష్టపడి వీడియో తీస్తారో అంత కష్టపడి తమ్నేల్ పైన ఫోకస్ పెట్టండి. చూడండి నేను ఎంత షార్ట్ కట్లో పెట్టాను చూడండి, ట్వంటీ ఫోర్ సెకండ్లో షార్ట్ వైరల్ బూమ్ అని పెట్టాను. ఆడియన్స్కు ఎలా అనిపిస్తుంది అంటే చూడగానే క్లిక్ చేసేలాగా అనిపిస్తుంది అనమాట. సో మీరు ఎంత కష్టపడి వీడియో తీస్తున్నారు. నేను ఎస్టర్డే ఒక వీడియో తీశాను ఈ ఛానల్లో, ఎస్టర్డే ఒక వీడియో తీశాను, దానికి టూ డేస్ కష్టపడ్డాను, టూ డేస్ తమ్నేల్ చేయడానికి పట్టింది అనమాట. ఎంత థింకింగ్ చేయాలా అంత చేయాలా అంటే టూ డేస్ పట్టింది మొత్తానికి వీడియో తమ్నేల్ మొత్తం. సో ఆ త్రీ తమ్నెల్ పెట్టిన పెట్టిన తర్వాత రిజల్ట్ ఎలా వచ్చింది ఇక్కడ స్క్రీన్ షాట్ పెట్టిన చూడండి. మొత్తానికి రిజల్ట్ ఫెయిల్ అయిపోయింది అనమాట. సో అట్లా ఫెయిల్ కావద్దు అనమాట. మనకు తమ్నెల్ ఎలా ఉండాలంటే సో లుకింగ్ చూడండి, క్లిక్ చేసేలాగా ఉండాలన్నమాట. చూడండి, ఇంకా దీన్ని ఇలా స్క్రోల్ చేస్తాను. స్క్రోల్ చేస్తే చూడండి గాయ్స్, ఇక్కడ the thumbnails are working well. ఈ త్రీ తమ్నెల్ నాకు చాలా చాలా వర్క్ అవుతున్నాయి. ఇది కొత్త ఛానల్కి ఈ త్రీ తమ్నెల్ చాలా చాలా వర్క్ అవుతున్నాయి. ఎందుకు వర్క్ అవుతున్నాయి అంటే చూడండి, ఆడియన్స్కు క్లిక్ చేసేలాగా ఉంది. చూడండి ఇక్కడ చూడండి, ఇలా వ్యూస్ వస్తే మీ ఛానల్ని బూస్ట్ చేయండి. ఇంత సింపుల్ పెట్టాను. ఇలా వ్యూస్ వస్తే మీ ఛానల్ని బూస్ట్ చేయండి. ఇది ఒకటి పెట్టాను. వైట్ లిస్ట్లో గురుమంత్రం ఒకటి ఈ తమ్నెల్ పెట్టాను. అండ్ ఇక్కడ చూడండి, వైట్ లిస్ట్లో ఈ లిస్ట్ వస్తే వచ్చిందో అండ్ వెంటనే మీ ఛానల్ వైరల్ అవుతుంది, ఇలా పెట్టాను అనమాట. సో ఈ త్రీ తమ్నెల్ చాలా చాలా డిఫరెంట్ వైరల్ అవుతాయి అనమాట. సో మీరు థర్టీ డేస్ వర్క్ చేస్తారు యూట్యూబ్లో, థర్టీ డేస్ వర్క్ చేస్తారు, అందులో నుంచి త్రీ తమ్నెల్ ఇట్లా వర్క్ అవుతాయి అనమాట. అన్నా మాకు వ్యూస్ వస్తలేవు, మేము thirty days thirty videos upload చేస్తే మాకు వ్యూసే వస్తలేవు, ఇలా బాధపడే వాళ్ళు చాలా చాలా ఉన్నారు. సో మనకు అల్గోరిథం ఎప్పుడు ఎలా వర్క్ చేస్తుందో తెలియదు. చూడండి, నేనే ఎస్టర్డే ఒక వీడియో అప్లోడ్ చేశాను, దానికి డిఫరెంట్ డిఫరెంట్ ఎడిటింగ్ చేశాను. సో మంచి మంచిగా అయితే విఎన్ గారి నుంచి మొత్తం detail to A to Z చెప్పాను. సో దానికి వ్యూస్ రాలేదు. అలా ఎప్పుడు ఎలా జరుగుతుందో తెలియదు. ఎందుకోసం అంటే అల్గోరిథం ఎప్పుడు ఎలా పనిచేస్తుందో తెలియదు. త్రీ తమ్నెల్ పెట్టాను, అది కూడా ఏబీ టెస్టింగ్ పెట్టాను, దానికి ఎస్టర్డే వీడియోకి ఏబీ టెస్టింగ్ పెట్టాను, అయినా కూడా వ్యూస్ రాలేదు. సో అలా మనకు థర్టీ డేస్లో త్రీ తమ్నెల్ వర్క్ అవుతున్నాయి. చూడండి, ఈ కొత్త ఛానల్కి త్రీ తమ్నెల్ వర్క్ అవుతున్నాయి. సో మీరు కూడా విత్ ఇన్ మనకు థర్టీ లేదా ట్వంటీ ఫైవ్ వీడియోస్ అప్లోడ్ చేయండి. ట్వంటీ ఫైవ్ నుండి త్రీ వీడియోస్ బూమ్ అయిపోయినాయి అనుకోండి. ఎవరైతే కొత్తగా ఉంటారో వాళ్ళకు కంప్లీట్గా చెప్తున్నా, జెన్యున్గా వీడియో ఉంటుంది గాయస్. ఎందుకోసం అంటే మీరు థర్టీ డేస్లో twenty five videos correct video upload చేయండి. సో వ్యూస్ రాని రాకపోని అందులో నుంచి three or four videos boom అయిపోతాయి అన్నమాట. సో అలా చెప్తున్నమాట. ఇక్కడ చూడండి, మనకు యూట్యూబ్ ఖుద్ చెప్తుంది. అండ్ చూడండి, ఈ త్రీ తమ్ముడు అయితే వర్క్ అయిందని చెప్పింది కదా. అండ్ ఇంకా స్క్రోల్ చేస్తా చూడండి, ఇక్కడ చూడండి ఏమంటున్నారు, here is how to give your thumbnails every chance to shine అంటున్నారు. సో మీరు తమ్నెల్ చేసేటప్పుడే థింకింగ్ చేయండి అని చెప్తుంది. అండ్ తమ్నెల్ చేసేటప్పుడే షైన్ లా అంటే బ్రైట్గా ఉండాలి, డార్క్గా ఉన్నారనుకోండి ఎవరు చూడరు, అలా అన్నమాట. సో షైన్గా అండ్ కలర్ గ్రేడింగ్ ఎలా ఉండాలంటే గోల్డ్, ఎల్లో, సో అట్లా గ్రీను అలా ఉండాలి. అలా ఉంటే షైన్లో కనిపిస్తాయి అన్నమాట, ఆడియన్స్కి అలా కనిపిస్తాయి అన్నమాట. అండ్ ఇంకా స్క్రోల్ చేస్తా చూడండి, make sure that they are clear and easy to read అంటున్నారు. చూడండి, మనం తమ్నెల్లో వీళ్ళు ఏమంటున్నారు అంటే make sure that they are clear and easy to read అంటున్నారు. అంటే తమ్నెల్లో రైట్ చేస్తారు, అంత పెద్దగా రైట్ చేసేది అవసరం లేదు, అర్థమయ్యేలాగా క్లీన్గా అర్థమయ్యేలాగా ఆడియన్స్కు షార్ట్ కట్లో తమ్నెల్ పెట్టంటే రైట్ చేయండి అని చెప్తున్నారు. ఈ తమ్నెల్ కొన్ని వర్క్ చేస్తలేవు అని యూట్యూబ్ నాకు ఖుద్ రికమెండ్ చేస్తుంది అనమాట. కొన్ని రికమెండ్ చేస్తున్నాయి చూడండి, ఇక్కడ నాకు ఆల్రెడీ రికమెండ్ చేసింది. సో ఇలా బాగుంది, కొన్ని బాగున్నాయి అని చెప్తుంది. ఇది బాగుంది అండ్ ఇది బాగుంది, అండ్ ఇది బాగుంది, సో ఇది బాగుంది, ఇవి వర్క్ అయినాయి ఆల్రెడీ. సో ఇక్కడ ఏమంటున్నారంటే కొన్ని తమ్నెల్స్ చూడండి, ఇది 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 కొన్ని వర్క్ కాలే కదా, ఆడియన్స్కు అర్థమయ్యేలాగా తమ్నెల్ పెట్టండి. అంటే వెంటనే చూడండి. ఇప్పుడు చూడండి, మీరు యూట్యూబ్ ఓపెన్ చేస్తారు, యూట్యూబ్ ఓపెన్ చేయగానే స్క్రోల్ చేస్తారు, స్క్రోల్ చేసేటప్పుడు తమ్నెల్ వస్తుంది. దానికి చదవడానికి టూ are three seconds పడుతుంది. టూ are three సెకండ్స్లోనే అది ఆటోమేటిక్ ప్లే అవుతుంది వీడియో. సో తమ్నెల్ అది వెళ్ళిపోతుంది కాబట్టి ఆటోమేటిక్ ప్లే అవుతుంది. కాబట్టి మనం టూ are three second అనేది చదివేలాగా మనం ఒక టెక్స్ట్ ప్రొవైడ్ చేయాలి తమ్నెల్లో. సో ఇట్లా టెక్స్ట్ ప్రొవైడ్ చేయాలి. ఇవన్నీ మిక్స్ ఇట్లా పెద్ద పెట్టారు అనుకోండి, ఆడియన్స్ చూడరు, ఆ తమ్నెల్ ఏంటో అనేది వాళ్ళకి అర్థం కాదు, మళ్ళీ స్కిప్ చేస్తారనమాట. అలా యూట్యూబ్ మనకు ఖుద్ చెప్తుంది, మీరు అర్థం చేసుకోండి. బిగినర్స్ వాళ్ళకి చాలా చాలా ఉపయోగపడుతుంది గాయస్. ఎందుకోసం అంటే ఇలా ఎవరు వీడియో చేయరు. సో నేను ఖుద్ చెప్తున్నా, నా ఓన్గా పర్సనల్గా చెప్తున్నా అనమాట గాయస్. ఎవరైతే బిగినర్స్ ఉన్నారో వాళ్ళకి చాలా చాలా ఉపయోగపడుతుంది, మీరు ఉపయోగించండి. మీరు మీకు ఇలా వస్తుంది, కంప్లీట్లీ వస్తుంది. వీకెండ్ లేదా అండ్ ఫిఫ్టీన్ డేస్కి ఇలా వస్తుంది. మీరు చూడండి, జాగ్రత్తగా చూడండి. ఎవరికైతే hundred and two hundred views వస్తాయి కదా, కంప్లీట్లీ వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా వస్తాయి అనమాట. చూడండి, ఇన్ కేస్ ఎవరికైతే వస్తలేదో నాకు కామెంట్ చేయండి. సో ఎందుకు వస్తలేదు నేను సో నేను రిప్లై ఇస్తాను, తప్పకుండా రిప్లై ఇస్తాను అనమాట. ఓకే, సో ఇప్పుడు చూడండి గాయస్, మళ్ళీ స్క్రోల్ చేస్తాను. ఇలా స్క్రోల్ చేస్తే చూడండి guys, stand out next other thumbnails. చూడండి, మీరు వేరే తమ్నెల్ని చూసి నేర్చుకోండి అని మనకు చెప్తుంది. వేరే వాళ్ళు రికమెండ్ చేస్తుందంటే చూడండి, నాకు ఇక్కడ వేరే వాళ్ళు రికమెండ్ చేస్తలేదు. చూడండి, ఈ తమ్నెల్ చూడండి, ఈ తమ్నెల్ చూడండి, ఇవన్నీ తమ్నెల్స్ నిలిచిపోయాయి అని చెప్తుంది చూడండి. సో అట్లా మీరు కూడా ఇలా తమ్నెల్ మీరు డిజైన్ చేసుకోండి అని చెప్తుంది. సో వేరే వాళ్ళ తమ్నెల్స్ మనకు రికమెండ్ చేస్తే నాదే తమ్నెల్ నాకే రికమెండ్ చేస్తుంది కాబట్టి సో ఇలా నేను తమ్నెల్ డిజైన్ చేసుకోవాలి. కొన్ని సో బాగుంది అని చెప్తుంది, కొన్ని బాగాలేని చెప్తుంది. మీకు ఇక్కడ ఒకటే తమ్నెల్ మనకు సో ఎక్కువ బ్రైట్ చేసిందని చెప్తుంది, ఇదొకటి అండ్ ఇదొకటి. సో ఇట్లా బ్రైట్ చేసిందని చెప్తుంది. ఇక్కడ మీరు ఈ తమ్నెల్ పైన మీరు మంచిగా వచ్చినాయని చెప్తుంది. సో ఈ తమ్నెల్ లాగా మీరు ఇంకా తమ్నెల్ డిజైన్ చేసుకోమని చెప్తుంది అనమాట. అండ్ ఇంకా మీకు చూపిస్తాను. అండ్ ఇంకా స్క్రోల్ చేస్తా చూడండి గాయ్స్, ఇక్కడ ఆల్వేస్ రిమెంబర్ టు అంటుంది చూడండి గాయ్స్. ఇక్కడ ఫైండ్ your style అంటుంది, formula colours, focus and fonts help yours return to your channel. So ఇక్కడ మనకు కొన్ని టిప్స్ ఇస్తాయన్నమాట. చూడండి, ఇక్కడ చూడండి, ఫెమిలియర్ కలర్స్ అంటుంది అండ్ ఫేస్లెస్ అండ్ ఫాంట్స్, అంటే ఫేస్ మంచిగా అనిపించాలా, ఫాంట్స్ మంచిగా అనిపించాలి, ఇలా మనకు కొన్ని టిప్స్ ఇస్తాయన్నమాట. చూడండి, ఇక్కడ మీకు చూపిస్తాను. ఇంకా చూడండి, కీప్ it simple అంటుంది చూడండి గాయ్స్. ఇక్కడ చూడండి, bold colours and design are catchy but too much is overwhelming అంటుంది. సో ఎక్కువ వెరైటీ చేయకండి, కొద్దిగా షార్ట్ కట్ లోనే వెరైటీ చేయండి అని చెప్తుంది అనమాట. షార్ట్ కట్ లో వెరైటీ చేయాలి అన్న మాకు తెలియక వస్తుంది, మరి ఈ షార్ట్ కట్ లో ఎలా వెరైటీ చేయాలంటే లాస్ట్ వరకు చూడండి, మీకు చెప్తాను. ఈ షార్ట్ కట్ లో తమ్నెల్లో టెక్స్ట్ ఎక్కడ నుండి తీసుకోవాలి లాస్ట్ లో చెప్తాను. అండ్ ఇక్కడ చూసుకుంటే గాయ్స్ చూడండి, టార్గెట్ your audience అంటుంది. ఆడియన్స్ ని టార్గెట్ చేయండి. ఎగ్జాంపుల్ కోసం మనకు ఫిఫ్టీ ఆడియన్సే చూస్తున్నారు, రెగ్యులర్లీ ఫిఫ్టీ ఆడియన్సే చూస్తున్నారు అంటే ఆ ఫిఫ్టీ ఆడియన్స్ని పోకుండా చూసుకోండి.
ఈ వీడియోలో నేను చెప్పేది అదేనండి, ఫిఫ్టీ ఆడియన్స్ రెగ్యులర్ చూస్తున్నారు. In case fifty audience video బాగాలేకుంటే చూడకపోవడం అలాంటివి జరుగుతాయి కాబట్టి ఆ ఆడియన్స్ పోకుండా చూసుకోండి. అంటే వీడియో నచ్చకపోవడం అలాంటివి జరుగుతాయి కాబట్టి రెగ్యులర్ వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటే ఆ ఆడియన్స్ చూడకపోవడం, సో మీరు అంటే వెళ్ళకపోవడం, వేరే వాళ్ళ వీడియో చూస్తారు కదా అలా వెళ్ళిపోకపోవడం మీరు చూసుకోండి. అంటే ఇప్పుడు చూడండి, మీరు వీడియో అప్లోడ్ చేశారు, వాళ్ళకి తమ్నేల్ నచ్చలేదు అనుకోండి, స్కిప్ చేసేస్తారు, వేరే వాళ్ళ వీడియో చూస్తారు అనమాట. అలా వెళ్ళకూడదు అనమాట. సో మనం వీడియో చూసిన తర్వాత వేరే వాళ్ళ వీడియో చూడాలి, అలా మనం ఫోకస్ చేయాలి. టార్గెట్ your audience. చూడండి ఇక్కడ ఏమంటున్నారు, match design to your viewers proportional and familiarity with you అంటుంది. సో ఇలా మనకు ఆడియన్స్కు క్యాచ్ చేయాలి. ఈ రోజు ఒక ఫిఫ్టీ మెంబర్స్, టుమారో ఒక seventy five members and third day ఒక హండ్రెడ్ మెంబర్స్, ఇలా క్యాచ్ చేయాలి, లాగాలి ఆడియన్స్ని. ఆడియన్స్ లాగితేనే మనకు వ్యూస్ ఎక్కువ పెరుగుతాయి అనమాట. One day, two day, three day, four day ఇట్లా పెరుగుతాయి అనమాట. అండ్ ఇంకా ఇంకా చూపిస్తుంది చూడండి, ఇంకా చూపిస్తే చూడండి ఇక్కడ ఇక్కడ చూడండి, want more watch for more ways to boost your thumbnails. ఇక్కడ మీకు తెలియకుంటే ఇక్కడ మీకు వీడియో క్లిక్ చేస్తే వీడియో అండ్ యూట్యూబ్ ఎక్కువ చెప్తుంది ఎలాంటి తమ్నెల్ పెట్టాలి, ఎలాంటి టైటిల్ పెట్టాలి. అండ్ ఇక్కడ చూడండి, match for more ways to boost your thumbnails. So ఈ తమ్నెల్ ఎలా డిజైన్ చేసుకోవాలి మొత్తం సో వీళ్ళు చెప్తానైతే డైరెక్ట్లీ చెప్తున్నా కాబట్టి దీన్ని క్లిక్ చేస్తే దాన్ని డైరెక్ట్లీ వీడియో వెళ్ళిపోతామంట. చూడండి టైటిల్ అండ్ తమ్నెల్స్ అని చూడండి, మొత్తానికి ఇలా పెట్టుకోవాలి, ఇలా పెట్టుకోవాలి మొత్తం చెప్తున్నాను అనమాట. అండ్ సో మీరు క్లిక్ చేస్తే చూస్తే చూడొచ్చు అనమాట. అండ్ ఇక్కడ స్క్రోల్ చేస్తాను. సో మొత్తానికి అయితే ఏం లేదు, ఫినిష్ అయిపోయింది. సో ఇలా అయితే మనకు వైటీ స్టూడియో Good News అయితే చెప్పింది. ఎవరికైతే వ్యూస్ వస్తలేవో దీన్నే మీరు అర్థం చేసుకొని ఏ తమ్నెల్ వర్క్ చేస్తుంది, ఏ తమ్నెల్ వర్క్ చేస్తలేదు మనకి ఇక్కడ కుడ్ చెప్పేస్తుంది. సో ఇక్కడనే మీరు అర్థం చేసుకుని నెక్స్ట్ టైం ఏ వీడియో పైన ఫోకస్ చేస్తున్నారో ఆ వీడియో పైన మీరు వీడియో ఎడిటింగ్ చేసేస్తారు. ఓకే, అక్కడ మీరు తమ్నెల్ పైనే ఫోకస్ పెట్టండి, ఎక్కువ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ తమ్నెల్ పైన ఫోకస్ పెట్టండి. ఎలాంటి తమ్నెల్ వర్కౌట్ అవుతుంది ఎగ్జాంపుల్ కోసం నేను చూడండి, మీరు యూట్యూబ్లో వీడియో ఏ టాపిక్ పైన వీడియో చేస్తున్నారో చూడండి. సో అక్కడ మీరు టర్న్ ఆన్ ఇన్కాగ్నిటో ఆన్ చేయండి. టర్న్ ఆన్ ఇన్కాగ్నిటో ఆన్ చేసిన తర్వాత అక్కడ మీరు సెర్చ్ చేయండి, మీ టైటిల్ అక్కడ పేస్ట్ చేయండి. పేస్ట్ చేసిన తర్వాత సెర్చ్ చేయండి. సో అక్కడ మీకు ఎలాంటి తమ్నెల్ రికమెండ్ చేస్తాయి, అలాంటి తమ్నెల్ కన్నా ఇంకా డిఫరెంట్ తమ్నెల్ క్రియేట్ చేసి యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేయండి. అప్పుడే మీకు వ్యూస్ వస్తాయి అన్నమాట. సో అప్పటి వరకు వ్యూస్ రావు. అండ్ ఇంకొకటి లాస్ట్లో ఏం చెప్తానంటే, సో ఇక్కడ మీకు షార్ట్ కట్లో తమ్నెల్లో టైటిల్ కావాలి, టెక్స్ట్ కావాలి. సో ఎక్కడ నుండి తీసుకోవాలంటే, సో మీరు చాట్ జీపీటీని అడగండి, మీ టైటిల్ పేస్ట్ చేయండి. అక్కడ టైటిల్ ఏదైతే పెడుతున్నారో అక్కడ పేస్ట్ చేయండి. చాట్ జీపీటీని అడగండి, ఈ టైటిల్ నేను పేస్ట్ చేస్తున్నా, మీకు ఇస్తున్నా, సో దీనికి నాకు తమ్నెల్లో టెక్స్ట్ కావాలి, షార్ట్ కట్లో కావాలి అని అడగండి. సో అది మనకు టైప్ ఆఫ్ టెన్ మనకు తమ్నెల్కి టెక్స్ట్ ఇస్తుంది అనమాట. అందులో నుంచి మనం చూజ్ చేసేసుకొని మనం తమ్నెల్లో పెట్టుకోవచ్చు అనమాట. అలా కూడా పెట్టుకోవచ్చు. లాస్ట్లో ఇది ట్రిక్ అన్నమాట. సో మీకు ఎవరికైతే వస్తలేదో సో తప్పకుండా కామెంట్ చేయండి. కామెంట్ చేసిన తర్వాత నేను రెస్పాన్స్ ఇస్తాను. సో ఎవరికైతే ఇలా రాకుంటే ఈ వీక్లీ వస్తలేదా, ఫిఫ్టీన్ డేస్ కల్లా ఫిఫ్టీన్ డేస్ కల్లా వస్తుంది అనమాట. చూడండి ఇట్లా సింబల్ నోటిఫికేషన్ ఫోకస్ చేసిన తర్వాత ఇలా వస్తాయి అనమాట. ఓకే, సో ఇలా మీరు చూడండి, తప్పకుండా మీకైతే ఈజీగా వస్తుంది. సో రాకుంటే నాకు కామెంట్ చేయండి, సో నేను హెల్ప్ చేస్తాను అనమాట. ఓకే, సో ఇది ఈరోజు వీడియో ఎలా అనిపించింది? సో ఇంత కష్టపడి రీసెర్చ్ చేసి వీడియో చేసినప్పుడు కంప్లీట్లీ ఒక లైక్ మాత్రం ఇచ్చుకోండి. మీకు వీడియో నచ్చితేనే లైక్ చేసుకోండి అండ్ ఫోర్స్ ఏం చేస్తారని లైక్ మాత్రం చేసుకోండి అని చెప్తున్నాను. Okay, so thank you so much guys ఇంతవరకు వీడియో చూసినందుకు. మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ బాయ్.